Praise the Lord, hallelujah. Throne of Grace Ministries సంఘ సభ్యులందరికీ, చూస్తున్నటువంటి ప్రతి విశ్వాసికి ప్రభు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటూ, దేవుడు అనుగ్రహించినటువంటి వాక్య భాగంలో నుండి మీతో ఒక చిన్న భాగం మాట్లాడి దేవుడి యొక్క ఉద్దేశములు మీకు తెలియజేయాలని ఇష్టపడతా ఉన్నాను. మొట్టమొదటిగా ఏంటంటే ఈ యొక్క వాక్యము యవనులైనటువంటి వారి కొరకు. ఆమేన్. యవనులంటే ఎవరు అంటే మరి యవన యవనమైనటువంటి వయసు, టీనేజర్స్ అని అనుకోకూడదు. ఎందుకంటే హెవెన్, పరలోకం అనేది యవన బలంతో నిండి ఉన్నటువంటి పరలోకం. పరలోకంలో కన్నీరు లేదు, పరలోకంలో ముసలితనం లేదండి. గొప్పదైనటువంటి యవ్వనం యొక్క బలం ఉంది. అక్కడ ఎవరు ముసలివారు కారు. ఆమెన్. మన యొక్క తండ్రి దేవుడు కూడా యవ్వనంలో ఉన్నటువంటి తండ్రి దేవుడు ఆయన. ఆమెన్. కాబట్టి అక్కడ ముసలితనం లేదు. ఎందుకంటే ముసలితనం అనేది చూడండి భూమి మీద ఉన్నటువంటి శాపం. మరి అలాగైతే మనమందరం శాపంలో ఉన్నామంటే యేసు ప్రభువుని నువ్వు గనక నమ్ముకుంటే, నువ్వు యేసు ప్రభువులో నూతన సృష్టిగా మార్చబడిన కుమారుడు కుమార్తెవైతే ఆ శాపంలో నువ్వు లేవు. ఆమేన్. ఏజ్ అనేది ఒక నంబర్, వెళ్ళిపోతా ఉందంతే. ఏజ్ అనేది ఒక నెంబర్. ఈరోజు నేను మాట్లాడబోయేది గమనించాలి. ఏజ్ అనేది నంబర్. ఇదిగో ఆమెకు నలభై సంవత్సరాలు అయినాయి, లేదంటే ఆమెకి యాభై సంవత్సరాల బలహీనత వస్తుంది, కామన్ లోకం అది. లేదంటే బోన్స్ అన్నీ బ్రిటిల్గా మారిపోతాయి, వీక్ అయిపోతాయి. ఇది లోకం యొక్క పద్ధతి. కానీ దేవుని నమ్మినటువంటి బిడ్డలు కాలేబు వలె ఉంటారండి, మోషే వలె ఉంటారు. నూట ఇరవై సంవత్సరాలు కూడా మరి కంటి చూపు తక్కువ కాలేదు. ఎవరికండి? మోసెస్కి. ఈరోజు ముప్పై సంవత్సరాలకి లేదంటే పది సంవత్సరాలకి కంటి చూపు పోతా ఉంది పిల్లలకి. ఎందుకు అంటే మీ బిడ్డల కొరకు ఈ వాక్యాన్ని మీరు ప్రవచించుకోలేదు. మీ యొక్క దేహాల నిమిత్తము వాక్యములో ఉన్న శక్తిని ప్రవచించుకోవటం లేదు. క్రైస్తవులమా అంటే క్రైస్తవులమే, శక్తిని అడిగినటువంటి వారమా అంటే తెలియదు. వాక్యం ఏం నేర్పిస్తుంది అంటే తెలియదు. దేవుడు ఎంత గొప్ప దేవుడు మాటల్లో ఎంతో గొప్పగా చెబుతాం, కానీ అంత గొప్ప దేవుడి సామర్థ్యం ఈరోజు నీకు దేవుడు అనుగ్రహించాడు. యేసు ప్రభు శిలువ వలన, ఆయన రక్తం వలన, ఆయన శరీరము తిని ఆయన రక్తములో పాలు పొందుకుని ఆయన వలె నువ్వు మారొచ్చు అని చెబుతున్నప్పుడు మాత్రం అది మనం చెయ్యము. ఎందుకంటే యుగ సంబంధమైన దేవత ప్రతి ఒక్క మానవుని యొక్క కంటికి అంధత్వమును కలుగజేశాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉందండి, నేను చెప్పటం లేదు. ఆమెన్. గనక ఆ యొక్క అంధత్వము, ఆ యొక్క పొరలు మీ జీవితాన్ని నుండి తొలగిపోవును గాక. ఆమెన్. విశ్వాసి ఏం మాట్లాడాలంటే విశ్వాస సహితమైన మాటలు మాట్లా వాక్యం చెప్పేది, ఈ వాక్యం ఏం చెప్తుందో అదే నేను. నా దేవుడు ఏం చెప్పాడో అదే నేను. నా దేవుడు నా బిడ్డలను ఏ విధంగా ఉంచాడో నా బిడ్డలు అదే విధంగా ఉంటారు. ఆమెన్. గనక మీ వయసు ఎదిగిపోతున్నప్పటికీ మీ బలం ఆ విధంగానే ఉండును గాక.
హల్లెలూయా. ఆశీర్ ఆశీర్వాదంలో ఎంతో చక్కగా రాయబడి ఉంటుందంటే, నీ దినములు గడుస్తున్నా కొలది నువ్వు ఇంకా బలములో, ఘనతలో, ఆశీర్వాదంలో అధికము అవుతునుగాక, గొప్పగా గొప్పవాడివవుదువుగాక. అంటే so shall thy strength be as thy day, so shall thy strength be అని ఉంటుంది ఇంగ్లీష్ బైబిల్లో అయితే. అంటే నీ దినములు గడుస్తూ ఉంటే నీ స్ట్రెంగ్త్ కూడా దినముల వలె గొప్పగా చేయబడునుగాక అని అర్థం. అయితే యాభై సంవత్సరాలకు వచ్చినప్పుడు నీ నీ బలం పెరగాల, అరవైకి వచ్చినప్పుడు ఇంక కొంచెం బలం ఇంకెక్కువ పెరగాల. అయితే అధిక బలం ఉన్న ఎడలా డెబ్బైయే కదమ్మా, ఎనభైయే కదమ్మా అని మీరు అనొచ్చు. అయితే అదే తొంభయో కీర్తన ఆ విధంగా సెలవిస్తే, క్రీస్తు రక్షణలోనికి వచ్చిన దాని తర్వాత, ఆయన రెక్కల నీడలో నీవు భద్రపరచబడిన దాని తర్వాత తొంభై ఒకటవ కీర్తన కాపుదల భద్రతను నీవు ప్రవచించుకుంటున్నప్పుడు తొంభై ఒకటవ కీర్తన చివరి వచనంలో ఏముందంటే, దీర్ఘాయువుతో ఆయన నిన్ను తృప్తిపరచును. చూడండి, డెబ్బై ఎనభై సంవత్సరాల ఆయాసం దుఃఖమే అని ఉంటుంది. అయితే మానవులు చెడ్డది తీసుకుంటారు కానీ దేవుడు చెప్పిన మాటని తీసుకోరండి. అదేంటో గమనించాలి మనం. గనక ఈ వాక్యముని ఆత్మ ద్వారా చదివితే మనకు గొప్ప ఆశీర్వాదాలు వస్తాయి. అయితే ఆత్మ ద్వారా నేను చదవలేను, నువ్వు చదువుతావు అనుకుంటాము. ఇది ఎవ్వరికి వారి వారి సొంత శక్తి వలన కలిగినది కాదు. ప్రతి ఒక్క వ్యక్తికి దేవుడు ఆయన ఆత్మ ద్వారా అనుగ్రహించినటువంటి సామర్థ్యం ఇది. గనక ఎక్కడి నుండి వస్తుంది ఈ యొక్క సామర్థ్యం, ఈ జ్ఞానం అంటే దేవుడి యొక్క సహవాసం వలన. అయితే నీవు దేవుణ్ణి అడగటం వలన ఈ జ్ఞానాన్ని నువ్వు పొందుకుంటావు. ఆమేన్. చిన్న వయసులో ఈమెకి ఇంతగా తెలుసు, చిన్న వయసులో ఇంత వాక్యం తెలుసు అంటే ఆ యొక్క చిన్న వయసు నుండి దేవుడితో సహవాసం నీవు గనక నీ బిడ్డలకు నేర్పిస్తే ఆ చిన్న వయసులోనే గొప్ప మర్మాలు వస్తాయండి. ఆమేన్. చూడండి, చాలా మంది ఏంటంటే యవనులు బోధిస్తే వినరు సంఘాలలో. ఎందుకంటే వాక్యం యొక్క అనుభవం తక్కువ అంటారు. అయితే వీరికి వాక్యమే తెలియదండి. దయచేసి క్షమించాలి. ఎందుకంటే యేసు ప్రభువు మరి ముప్పై సంవత్సరాలకు ఆయన పరిచర్యకు వచ్చినప్పుడు ఆయన యవనుడా, మరి వాక్యంలో అనుభవం ఉండి ఉన్నటువంటి అరవై సంవత్సరాలటువంటి వ్యక్తి అంటే యవనుడైనటువంటి వ్యక్తి యేసయ్య. మరి ఆయన దగ్గర ఉన్నటువంటి శిష్యులందరూ, ఆ యొక్క పన్నెండు మంది శిష్యులు అంటే మొదట డెబ్బై మంది ఉన్నారు, దాని తర్వాత పన్నెండు మంది అయ్యారు. ఆ యొక్క పన్నెండు మంది యొక్క వయస్సు మీకు తెలుసా అండి అంటే మరి నలభై సంవత్సరాల వల్ల లేదంటే అరవై యాభై అండి అంటే లేదండి, అందరూ టీనేజర్స్, యవ్వనులు వారందరూ. ఓన్లీ పేతురు మాత్రమే అదే ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి. మరి అపోస్తలుడైనటువంటి పౌలు లేదంటే పేతురు, జేమ్స్, జాన్ వీరందరూ కూడా రాసినటువంటి గ్రంథాలు ఎంత గొప్పగా ఉన్నాయి.
మరి యేసు ప్రభు అప్పుడు చెప్తున్నప్పుడు కూడా వయస్సు కలిగినటువంటి వారు మాట్లాడాలని చెప్పి యేసు ప్రభువుని కూడా అన్నారు. ఎవరంటే ధర్మశాస్త్రోపదేశకులు. యేసయ్య మాటను వినేటటువంటి వాళ్ళు చాలా ఊర్లో ఉన్నటువంటి వారు, కామన్ పీపుల్ చాలా మంది ఉన్నారు. గనక వయస్సుతో సంబంధం లేదంటే నీవు గనక చిన్నప్పటి నుండి నీ బిడ్డలను నడవలసిన మార్గంలో నడిపిస్తే, దేవుడి యొక్క సహవాసం, ఆ ప్రేమ, వాక్యం చదవటం నేర్పిస్తే ఈ వాక్యంలో ఉన్న మర్మాలు మీ బిడ్డలకు కూడా అందించబడతాయి. ఆమెను గనక ఎవరి చెప్తే వినకూడదు అనేది ఏమీ లేదు. దేవుని వాక్కు ఎవరికి అనుగ్రహించబడింది? బాలురకు అనుగ్రహించబడింది. ఆమేన్. గనక దేవుడు గొప్పదైన ఆశీర్వాదాన్ని యవన బిడ్డలకు ఇవ్వబోతా ఉన్నాడు. యవన బిడ్డలంటే మళ్ళీ చెప్తున్నాను, అందరూ అందరం యవన బలంతో ఉన్నటువంటి వారమే. క్రీస్తును నమ్ముకున్నటువంటి వారం యవనులము, యవన బలము కలిగినటువంటి వారం. ఆమేన్. మరొక వ్యక్తి గురించి నేను ఈరోజు చెబుతాను. ఆయన ఎవరు అంటే యోనాతాను. యోనాతాను ఎవరి కుమారుడు అండి అంటే సౌలు కుమారుడు. సౌలు ఎవరంటే ఇశ్రాయేలు దేశం యొక్క కింగ్. ఎవరి ద్వారా నియమించబడ్డాడు సౌలు అంటే ప్రజల ద్వారా నియమించబడినటువంటి వ్యక్తి. ఆమేన్. అయితే యోనాతాను దేవుని నమ్ముకున్నటువంటి వ్యక్తి, విశ్వాసి అయినటువంటి కుమారుడికి సూచన యోనాతాను. ఈ యోనాతాను మరి యుద్ధానికి ఫిలిస్తీన్లు ఇజ్రాయెల్ మీదకి దండెత్తి వచ్చినప్పుడు మరి తండ్రి సౌలు, మరి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ, సైనికులు, రాజ్యము, కింగ్డమ్ అంతా కూడా మరి ఆ యొక్క ప్రదేశానికి వెళ్తారు, ఒక లోయ దగ్గరికి వెళ్తారు. సో అక్కడ మరి అవతలి వైపున ఫిలిస్తీన్లు ఉన్నారు, ఇవతల వైపున సౌలు, అతని కుమారుడైన యోనాతాను, అతని సైన్యం అందరూ ఉంటారు. ఓకే, సో నా ఇక్కడ మరి ఈయన ఏం చదువుతాడు చూడండి. ఫస్ట్ శామ్యూల్ ఫోర్టీన్త్ చాప్టర్ చూద్దాం. ఫస్ట్ శామ్యూల్ ఫోర్టీన్త్ చాప్టర్ అయితే మొదటి వచనం చదువుతాను. ఆ దినము సౌలు కుమారుడైన యోనాతాను తన తండ్రి తన తండ్రితో ఏమీ చెప్పక తన ఆయుధములను మోయపడుచు వారిని పిలిచి అవతలనున్న ఫిలిష్తీయుల దండు కావలి వారిని హతము చేయపోదము రమ్మెనను. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఒక్కడే వెళ్తున్నాడు. ఎంతో గొప్పదైనటువంటి సైన్యం, ఫిలిష్తీయుల సైన్యం. మరి ఒక్క వ్యక్తికి అంత ధైర్యం ఏ విధంగా వచ్చిందంటే, మరి చెప్పాలి ఏ విధంగా వచ్చిందంటే ఆయన నమ్ముకున్న ఆయన దేవుణ్ణి బట్టి. ఆమేన్. గనుక నువ్వు మెజారిటీ ఒక్కదానివే కాదు, నువ్వు మెజారిటీ, నేను ఒక్కదాన్ని ఉన్నాను, వారు వంద మంది ఉన్నారు కాదు. ఒక దేశం ఉంది నీ ముందు, నువ్వు ఒక్కడివే ఉన్నావేమో. ఒక ప్రాంతం అంతా ఉంది, లేదంటే ఒక గ్యాంగ్ ఆఫ్ పీపుల్ ఉన్నారేమో, లేదంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారేమో నీకు అగేనెస్ట్గా. కానీ నీలో యేసు ప్రభు ఉంటే నువ్వే మెజారిటీ. ఆమె నేనే మెజారిటీ, నేను యేసయ్యతో ఉంటే నేనే మెజారిటీ. నా ముందున్నటువంటి సైన్యం ఎంత పెద్దదైనా ఎటువంటిదైనా సంబంధం లే. ఆమేన్. గనక దేవుడు యోనాతాను ద్వారా జరిగించినటువంటి అద్భుతం ఈరోజు నువ్వు నమ్మితే నీ ద్వారా కూడా జరిగించగలడు. ఆమేన్. నీ శత్రువును నువ్వు హతమార్చగలవు. ఆమేన్. యేసు ప్రభు నామములో అట్టి అధికారం నీకు ఇవ్వబడింది గనక యోనాతానులో ఉన్న సామర్థ్యము నీ జీవితంలో నీ జీవితంలో ఈ మరి గొప్పగా ఉండాలి. ఎందుకంటే వారికి పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా ఇవ్వబడనే లేదు.
నీకైతే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆయన నీలో ఉంటే నువ్వే మెజారిటీ. కనుక ఏ శత్రువును బట్టి భయపడొద్దు. చెడ్డదైనటువంటి డ్రీమ్ వచ్చింది భయపడొద్దు. నీకు తోడుగా ఉన్నటువంటి నీ దేవుడు, హల్లెలూయా, లోకంలో ఉన్న వానికంటే ఎంతో గొప్ప దేవుడు. ఆమె నమ్ముకోవాలి. వాగ్దానాలు మనం మాట్లాడాలి, విడుదల పొందుతాం మనం. ఆమె నువ్వు నీ కుటుంబాన్ని మాత్రమే కాదు, నీ ప్రజలందరినీ నువ్వు రక్షణ మార్గంలోనికి రప్పించగలవు. చూడండి, నీ దగ్గర వినేవాళ్ళు ఒక్కరే అయి ఉండొచ్చు, ఇద్దరే అయి ఉండొచ్చు, ముగ్గురే అయి ఉండొచ్చు, లేదంటే నువ్వు ఒక్కడివే అయి ఉండొచ్చు. కానీ గొప్పదైనటువంటి విజయం, దేశానికి కావాల్సిన విజయం దేవుడు యోనాతాను ద్వారా అనుగ్రహించాడు. ఆమేన్. గనుక ఈయనేమన్నాడంటే, ఆయుధములు మోసట ఆయనతో నువ్వు పద వచ్చేయి, మనం వెళ్ళిపోదామన్నాడు. గనక వీరిద్దరు ఏం చేశారంటే, మీరు ఈ యొక్క వాక్యం చదివితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని చూడండి. యవనస్తులు చాలామంది ఆ టీవీలకు, ఆ షోస్కి చాలా అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు చూపించేటటువంటి ఆ యొక్క సీన్, లేదంటే అది ఉంటుంది, లేదంటే వన్ వర్సెస్ హండ్రెడ్ పీపుల్, ఒక ఒకరికి రెండు వందల మందితో ఫైటింగ్, ఇట్లాంటివన్నీ చూసినప్పుడు చాలా మరి వీళ్ళు ఏం చేస్తారంటే చాలా ధైర్యపరచబడతారు. ఆమెన్. కానీ రియాలిటీ అనేది అదంతా స్క్రీన్లో, లేదంటే అది ప్రపంచంలో ఉంది. బైబిల్లో అయితే నిజమైనటువంటి హీరోస్ని మనం చూస్తాం. యేసు ప్రభు గెలిపించినటువంటి హీరోస్ వీళ్ళందరూ, దేవుడు యొక్క సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తులు వీళ్ళందరూ. మరి యొక్క సామర్థ్యం నీ ద్వారా నిజముగా చేయాలనుకుంటా ఉన్నాడు దేవుడు. ఆమేన్. గనక ఇటువంటి విశ్వాసులు యేసయ్య కావాలి, యవనులందరూ కావాలి. యవనులందరూ ఎక్కడున్నారు? యవనులు కావాలి యేసు ప్రభుకి. యోనాతాను అంటే హృదయం కలిగిన ప్రభువా, నేను ఒక్కరినైనా సరే నువ్వు నాకు తోడుగా ఉంటే నేను వెళ్తాను ప్రభా, నేను గెలుస్తాను, నువ్వు నాకు తోడుగా ఉన్నావనే యవన బిడ్డలు కావాలి యేసయ్యకి. ఆమేన్. ఈరోజు చూస్తున్నటువంటి బిడ్డలందరూ మీరు ఏ వయసు అయినప్పటికీ చూడండి, మీ యవనం కూడా ఆ విధంగా ఆగిపోతుందండి. కాలేబు విషయంలో మనం చూస్తే నలభై సంవత్సరాలకి ఎంత బలమో ఎనభై సంవత్సరాలకు కూడా అంతే బలం అంటాడు. మరి ఎనభై సంవత్సరాల వయస్సులో ఆయన హెబ్రోనుకి వెళ్ళి గెలిచి అక్కడ ఉన్నటువంటి హిత్తీయులను, కనానీయులను గెలిచి ఆ యొక్క ప్రాంతాన్నంతా గెలిచి వస్తాడు. ఎనభై సంవత్సరాల వ్యక్తి యుద్ధం చేయడా చేయగలడా? న్యాచురల్గా ఆలోచిస్తే చేయగలడా అంటే ఇంపాసిబుల్. యాభై సంవత్సరాలకి వంగిపోతాం, అరవై సంవత్సరాలకి పట్టేస్తుంది. అయితే మీరు ఈరోజు యేసయ్య నామములో ఆయన శరీరం, ఆయన రక్తాన్ని ప్రతిరోజు ప్రభు మీ యొక్క శరీరం, మీ యొక్క రక్తం మేము బలం కొరకు తీసుకుంటున్నాం, మేము ఆరోగ్యం కొరకు తీసుకుంటున్నామని తీసుకోవాలి. ఆమేన్. గనక ఈ ఆశీర్వాదం మీకు కలుగును గాక. ఇక చివరిగా చూద్దాం దేవుడు ఏ విధంగా యోనాతానుకు సహాయం చేశాడో చూద్దాం. మొదటగా రెండవసారి రెండవది అదే అధ్యాయము, సారీ ఫస్ట్ శామ్యూల్ పద్నాలుగో అధ్యాయము అక్కడ ఉన్నటువంటి పదమూడవ వచనంను చూద్దాం. ఇదంతా మీరు చదువుకుంటే దేవుడు గొప్ప విడుదలనిస్తాడు వారి ద్వారా. పద అతడును అతని వెనక అతని ఆయుధములు మోయవాడును తమ చేతులతోనూ కాళ్లతోనూ ప్రాకి ఎక్కిరి. ఆ యొక్క లోయ చాలా హీప్, చాలా స్ట్రైట్గా ఉంటుందండి. కానీ దేవుణ్ణి చూసి దేవుని ద్వారా పాక్కుంటూ ఎక్కారట వీళ్ళు. ఆశ చూడండి, శత్రువును ఓడించాలి ఏ విధంగానైనా.
ఆశ కలిగినటువంటి బిడ్డలు ప్రార్థన మర్చిపోరు. ఆశ కలిగినటువంటి బిడ్డలు వాక్యం చదవటం మర్చిపోరు. ఆమెన్. గనక ఈ సామర్థ్యం మీకు కలుగునుగాక. ఆమెన్. ప్రాకి ఎక్కిరి. ఫిలిష్తీయులు యోనాతాను దెబ్బకు పడగా అతని వెనక వచ్చు అతని ఆయుధములు మోయువాడు వారిని చంపెను. యోనాతానును అతని ఆయుధములు మోయువాడును చేసిన మొదటి వధ యందు దాదాపుగా ఇరవై మంది పడిరి. ఒక దినమున ఒక కాడి ఎడ్లు దున్ను అర ఎకరము పో నేల పొడుగునది జరిగెను. దండులోను పొలములోను జనులందరిలోనూ మహాభయకంపము కలిగెను. దండు కావలి వారును దోపుడుగాండ్రును భీతి నొందిరి. నేల అధిరెను. వారు ఈ భయము వారి భయము దైవికమని భావించిరి. వారు ఏమనుకున్నారంటే చూడండి, వారు వెళ్ళి ఇరవై మందిని చంపుతున్నారు. అర ఎకరము అర ఎకరం యొక్క పొలం, ఆ యొక్క ఫీల్డ్ ప్లేస్లో వీరందరికీ కూడా ఇరవై మందిని ఇద్దరు మనుషులు చంపితే సైన్యం అంతా కూడా మిక్కిలి భయకంపంతో ఊగిపోయింది. ఎవరి ద్వారా? ఒక్క యోనాతాను విశ్వాసి ద్వారా. సాతానుడు వాడి కింగ్డమ్, వాడి యొక్క కింగ్డమ్ భయపడాలి, మిక్కిలి భయపడాలంటే విశ్వాసులైనటువంటి ఒక్క కుమారుడు చాలు, ఒక్క కుమార్తె చాలు. ఆమేన్. నువ్వే ఆ బిడ్డవి, నువ్వే ఆ కుమార్తెవి. ఆమేన్ లార్డ్. చూడండి, దేవుడు గొప్ప విజయం ఇచ్చాడు. చూడండి, ఆ సమయంలో మరి దేవుడు ఏ విధంగా చేశాడు సహాయం అంటే, అక్కడ ఏం జరిగిందంటే భూకంపం కలిగింది, నేల అదిరుతుంది, భూకంపం. ఎవరిచ్చారు భూకంపం అంటే దేవుడు. మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి ఒకరినొకరు చంపుకోవడం స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత దేవుడు గొప్ప కార్యాలు నీ ద్వారా జరిగించి, నువ్వు ఒక్కడివైనా విశ్వాసమైతే ప్రభువా నా ద్వారా ఈ కార్యమును జరిగించండి అయ్యా, నా ద్వారా నా దేవుడని యేసు ప్రభు నిజమైన దేవుడని లోకము చూడాలి ప్రభు అంటే నీ ద్వారా అట్టి అద్భుతాలు దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. నా యొక్క యవన బిడ్డ, ఆ యొక్క విశ్వాసి దేవుడికి అవసరం. అటువంటి బిడ్డలు దేవుడికి అవసరం. ఆమేన్. వెనక నువ్వు ఆ కుమారుడు కుమార్తెగా దేవుడి సహాయం పొంది నీ శత్రువును నువ్వు హతమార్చుకుని, నీ దగ్గర అధికారం ఉంది, నీ నాలికకు అధికారం ఉంది. యేసయ్య నామములో నువ్వు ఏది అడిగినా పరలోకం నీకు చేస్తా ఉంది. ఆమేన్. గనక ఈ శక్తి మీ అందరి జీవితాలలో నింపబడును గాక. ఈ వాక్యం మీ అందరినీ నింపుతుందని ఆశపడతా ఉన్నానండి. ఎవరు నిస్సత్తుతో తొట్టిల్లకూడదు, ఎవరు దేవుని మీద అలగకూడదు. ఈ దేవుడు నాకేం చేయటం లేదు అనుకోవటం లేదు. నా జీవితంలో జరిగించిన దేవుడు మనందరి జీవితంలో జరిగించిన దేవుడు ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో జరిగించగలడు గనక ఈ యొక్క యుద్ధము యెహోవాది. ఆమేన్. దేవుడు నీకు గొప్ప విజయం ఇచ్చి ఆ వ్యాధి, ఆ రోగము, ఆ యొక్క ఫైనాన్షియల్ క్రైసిస్, ఆ యొక్క శోధన, ఆ యొక్క ప్రతి దానిలో నుండి గొప్ప విజయాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నీ శత్రువు నీ ఎదుట కూలిపోయేలాగున నీవు నమ్ముకున్న నీ దేవుడని యేసు ప్రభు చేయబోతా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధాత్మ దేవునికి మనం క్లాప్స్ కొడితే నాకైతే చాలా సంతోషం.
హల్లెలూయా. చూడండి, ఆయన అయితే నిజముగా మన జీవితాలలో ఒక గొప్పదైనటువంటి, చూడండి, హీరో అంటాముగా, He's our hero God. Amen. ఆయన లాంటి దేవుడు ఎవరు ఎక్కడ ఉండరండి, లేరు అంతే. హల్లెలూయా. నీవు ఎంతో గొప్పదైన ధన్యత కలిగిన బిడ్డవి. గొప్ప ధన్యత, గొప్ప మనం ధన్యులం. యేసు ప్రభును దైవంగా కలిగిన జనులు ధన్యులు, యెహోవాను తమ దైవంగా కలిగిన జనులు ధన్యులు. మీరందరూ ధన్యులు. ఆమేన్. ఈ వాక్యం మీ జీవితాలను నింపునుగాక. బలముతో, శక్తితో, సామర్థ్యముతో వెనకకి వెళ్లకుండా ముందుకు సాగిపో. ఆమేన్. హల్లెలూయా. ఒక చిన్న ప్రార్థన చేస్తాం. Thank you Lord Father. పరిశుద్ధుడా వందనాలు, కృప కలిగిన తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. అయా, నీ బిడ్డలు ప్రార్థిస్తూ ఉన్నారు. ఎవరికైతే ప్రభా ఇదిగో నీ యొక్క వాక్కు అవసరమైందో వారితో మీరు మాట్లాడినందుకు వందనాలు. ఈరోజు ప్రభ యోనాతాను వంటి ఆశ, హృదయము ప్రభ, విశ్వాసము నీ బిడ్డల జీవితాలను ఉంచమని ప్రార్థిస్తూ, వారి శత్రువును చూసి వారు భయపడకుండా శత్రువును హతమార్చు శక్తి సామర్థ్యం నీ ఆత్మ ద్వారా నీ బిడ్డల కలుగులాగిన ప్రార్థిస్తూ, వారి రోజు నుండి నీ యొక్క శక్తి వలన నీ సహవాసంలో ముందుకు వెళ్ళి సాతానుని, వాడి శత్రువును ప్రభు, హల్లెలూయా, వాడి యొక్క అధికారం నుండి నీ బిడ్డలు తుత్తునియలుగా చేయలాగిన అయా నీ శక్తినిచ్చి నిలబెట్టమని వేడుకుంటే నీ బిడ్డలకు తోడుగా ఉండి నడిపించమని యేసు ప్రభు శక్తి కలిగిన నామములో, నజరేయుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you all. Praise the Lord.